ప్రియమైన దేవుని పిల్లలారా, లూకాసువార్త పదహారవ అధ్యాయము ఇరవై ఐదో వచనం. లూకాసువార్త పదహారవ అధ్యాయము ఇరవై ఐదో వచనం. అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవిత కాలమందు నీకిష్టమైనట్టు సుఖము అనుభవించితివి, అలాగుననే లాజరు కష్టము అనుభవించినని జ్ఞాపకం చేసుకున్నాము. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నీవు యాతన పడుచున్నావు. మోషే కాలంలో ఉన్న ధనవంతుడు ధనము ఆరాధ్య దైవమని భావించి సుఖము అనుభవించుట వరంగా తలచిన ధనవంతుడు ఓదారంగు బట్టలను సన్నపు నార వస్త్రములు ధరించుకొని పరలోకమందున్న తండ్రి చిత్తాన్ని మరిచాడండి. భూమి మీద తన ఇష్టానుసారంగా ప్రతిదినము బహుగా సుఖపడుచుండుటకు అలవాటు పడ్డాడండి ధనవంతుడు. అలా సుఖపడుతున్న ధనవంతుడు ఒకరోజు నేలకు ఒరిగి నేలకు చేరాడండి. ధనవంతుని శరీరము సమాధి కార్యక్రమాలు జరుగుచుండగా ఆత్మ మాత్రం మహావేదనకరమైన స్థలానికి చేరిందండి. భూమి మీద ప్రతి దినము సుఖపడుటకు అలవాటు పడిన ఈ ధనవంతుడు నీటి బొట్టుకు కక్కుర్తి పడటం విశేషంగా ఉందండి. నీటి చుక్క దొరకకపోగా అక్కడ అతడు విన్న మాటలను బ్రతుకున్న ప్రతి మనిషిలో భయం పుట్టిస్తుందండి. ఏంటా మాటనని మనం బైబిల్లో చూస్తే, కుమారుడా, నీకివ్వబడిన నీ జీవితకాలమందు నీ ఇష్టమైనట్టు సుఖము అనుభవించితివి అని జ్ఞాపకం చేసుకోనమని చెప్తుందండి దేవుని మాట. అంటే భూమి మీద ఎవరైనా వారి ఇష్టానుసారంగా బ్రతికిన వారు ఇక్కడ మాత్రం యాతన పడక తప్పదండి. ఆరని అగ్ని, తీరని బాధతో అంతము లేక ఆత్మ మాత్రం అనంతకాల శిక్షలో అనుభవించక తప్పదండి. యేసుక్రీస్తు వారు తన జీవితంలో తన కోరికలను తీర్చుకొనక తండ్రి ఇష్టాన్ని నెరవేర్చాడు గనుకనే పరలోకంలో చేరాడండి యేసుక్రీస్తుల వారు. మనమైతే మన ఇష్టాలను నెరవేర్చుకునే మేధావులుగా ఉంటామండి ఈ భూమి మీద. ప్రపంచ క్రైస్తవుల స్థితులను ఆలోచిస్తే ఆదివారాలకు పండుగలకు మాత్రమే కూడుకుంటూ మిగిలిన కాలమంతా వారి వారి ఇష్టాలను నెరవేర్చుకొనుచున్న వారుగా మనకు కనబడుతుంటారండి. తమ తండ్రి ఇష్టాన్ని నెరవేర్చడానికి ముందుగా రారండి. ఇట్టి వారిని గురించి ఏమన్నాడు దేవుని వాక్యంలో చూస్తే, యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై నాలుగో వచనమండి. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై నాలుగో వచనం, మీరు మీ తండ్రికి అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలను నెరవేర్చు కోరుచున్నారు అని అంటున్నాడండి. చూశారు ప్రియమైన దేవుని పిల్లారా?